Welcome to star9 News.
ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర పాలనలో తెలంగాణ యాసకు భాషకు అవమానం జరిగిందని బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. బుధవారం జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ సన్నాహక సమావేశంలో కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ భారతదేశ చిత్రపటంలో తెలంగాణకు గుర్తింపు ఇచ్చారని అన్నారు. గులాబీ జెండాపై గెలిచి పార్టీ మారిన నాయకుల వల్ల బీఆర్ఎస్కి ఎలాంటి నష్టం లేదన్నారు. పాత నీరు పోతే కొత్త నీరు వస్తుందని, ఒకసారి వెళ్లిన వారు మళ్లీ పార్టీలోకి వస్తే చేర్చుకునే ప్రసక్తి లేదన్నారు. బీఆర్ఎస్ను వీడిన సంజయ్ కుమార్ ఎంపీ అరవింద్తో ఉంటున్నాడని, మరోవైపు కాంగ్రెస్లో కూడా తిరుగుతున్నాడని, అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో తెలియదన్నారు. వరంగల్లో నిర్వహించ తలపెట్టిన రజతోత్సవ మహాసభ విజయవంతం చేయాలని కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎల్ రమణ, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావు, మాజీ జడ్పీ చైర్పర్సన్ వసంత, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ నాయకులైనటువంటి గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు అన్న రాష్ట్ర స్థాయిలో నాయకత్వం మీ అందరికీ తెలుసు. 26వ తారీఖు అంటే దేవేంద్ర నాయక్ గారు ఫస్టే చెప్పిండ్రు, మాకు అలవాటైన ముచ్చటనే 27 ఏప్రిల్ అనగానే అందరూ బయలుదేరుతూనే ఉంటారు, కండువాలు సరి చేసుకుంటా మీటింగ్ పోవాలని బయలుదేరుతూనే ఉంటారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకం. 25 సంవత్సరాలు అయింది trs పార్టీ పెట్టి. 25 సంవత్సరాల పండగ రజతోత్సవం పండుగ అంటే ఓన్లీ మన పండుగ గులాబీ పార్టీ పండుగ కాదు. ఇది ఎవరి పండుగ? ఇది తెలంగాణ ప్రజల పండుగ. ఎవరి కోసం పుట్టింది ఈ పార్టీ? తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని చాటడానికి పుట్టినటువంటి పార్టీ. నిజంగా ఒక్కసారి ఆలోచించాలి, 2001లో కేసీఆర్ గారు ఈ పార్టీ పెట్టి ఉండకపోతే మనందరినీ కూడా తెలుగు వాళ్ళు అనేటోళ్ళు కానీ తెలంగాణ వాళ్ళని మాత్రం అనేవాళ్ళు కాదు. తెలంగాణ వాళ్ళు అనేటటువంటి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అష్ట కష్టాలు పడి సాధించి భారతదేశం యొక్క చిత్రపటాన్ని మొత్తం మార్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి వారు పెట్టినటువంటి పార్టీ ఇవాళ 25 ఏళ్ళు అవుతుందంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ చరిత్ర కాదు, తెలంగాణ ప్రజల చరిత్ర, తెలంగాణ ప్రజల పోరాట చరిత్ర. ఎందుకంటే అవమానపడ్డం ఒకసారి యాద్ చేసుకోండి, అంతకుముందు ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడు తెలంగాణ యాసలో మాట్లాడినామా మనం? తెలంగాణ యాసలో మాట్లాడాలంటే ఇప్పటికి కూడా చెప్తారు నాకు, IT ఆఫీసులలో పనిచేసేటోళ్ళు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు, మా ఆడబిడ్డలు బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణ వాళ్ళు మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకుండే. 2001లో కేసీఆర్ గారు మైకు పట్టి తెలంగాణ యాసలో మాట్లాడితే అప్పుడు వచ్చింది ధైర్యం అందరికీ. అప్పుడు గుండె నిండా ధైర్యం పెంచుకొని మన భాష, మన యాస, మన పండుగ, మన బాట అని చెప్పి పిడికిలెత్తి ఉద్యమించింది. మీరు గమనించాలి, 2001 నుంచి ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు, ఎన్నో